బక్క రైతు ఎదురు చూస్తూ ఉన్నాడు. మనం ఆరుగాలు పండించిన పంటకు మద్దతు ధర లేక ఏడుస్తూనే మరలా పంట వేయాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు పంట వేయాలంటే ప్రభుత్వం ఏదైనా సహాయం చేయకపోతుందా అని బక్క చిక్కిన రైతన్న ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే మన ప్రభుత్వం మాత్రం ఇప్పటికీ రైతు భరోసా మీద ఒక నిర్ణయం అయితే తీసుకోలేదు. ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వాటితో పాటు మేము కూడా కలిపి ఇస్తామని చెప్పారు. మరి చూడాలి రాబోయే రోజుల్లో ఇస్తారా లేదా అనేది. మన పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో మాత్రం రైతు బంధు ఇప్పటికీ అక్కడ ప్రభుత్వం అందరి రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం రైతన్నలు ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఏది ఏమైనా పంటలు వేసే సమయం వచ్చింది కాబట్టి ప్రభుత్వం కొంచెం మంచి మనసు చేసుకొని రైతన్నలను ఆదుకోవాలని చెప్పేసి ఇప్పుడు రైతులందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి రైతు ఆశను ఈ ప్రభుత్వం నెరవేరుస్తుందా లేదా అనేది రాబోయే రోజుల్లో చూద్దాం.